భారీ వర్షాలు, ఎగువ నుంచి పోటెత్తుతున్న వరదతో నిజామాబాద్ జిల్లాలోని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నిండుకుండలా మారింది. ప్రాజెక్టు ఇరవై నాలుగు గేట్లెత్తి అధికారులు నీటిని దిగువకు విడుదల చేశారు. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు వద్ద ప్రస్తుత తాజా పరిస్థితులను మా ప్రతినిధి జైపాల్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
Each gate each feet height లేవడితే హెడ్ని బట్టి మనం ఇప్పుడు one zero eight eight nine level ఉన్నాం కాబట్టి దానికి అనుగుణంగా మనకు వరద గేట్ ద్వారా ఎంత నీరు పోతుంది అనేది క్యాలిక్యులేట్ చేసి అన్ని అన్ని గేట్లను మనము ఆపరేట్ చేయడం జరుగుతుంది.
రైట్, ఉత్తర Telangana వరప్రదాయని శ్రీరామసాగర్ జలాశయానికి వరద ప్రవాహం కొనసాగుతుంది. ఆ ఎగువ నుంచి దాదాపు ఆ లక్ష ఇరవై ఐదు వేల క్యూసెక్ల వరద నీరు ప్రాజెక్టులోకి వచ్చి చేరుతుంది. ఉదయం ఆ మొదటగా నాలుగు గేట్లు ఎత్తి ఆ దిగువకు నీటిని విడుదల చేసిన అధికారులు ఆ తర్వాత ఎనిమిది గేట్లు ఎత్తారు.
అదేవిధంగా మనకు మనకు డిస్ప్లేలో కనపడుతున్నట్టు ఇప్పుడు థర్టీ ఫోర్ గేట్స్ ఆపరేషన్లో ఉంది.
ఆ తర్వాత క్రమంగా ఆ తొమ్మిది గేట్లు, ఆ తర్వాత ఇరవై నాలుగు గేట్లు, ప్రస్తుతం ముప్పై నాలుగు గేట్లు ఎత్తి ఆ నీటిని అయితే ఆ దిగువకు విడుదల చేస్తున్నారు. మనం మనం ఇక్కడ చూస్తా ఉన్నాము నీటి ప్రవాహం ఎలా ఉంది అనే విషయాలు ఇక్కడ స్క్రీన్ ద్వారా అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ఎంత మహారాష్ట్రతో పాటు ఇతర ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు ఎంత వరద ప్రవాహం శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులోకి వస్తుందనే విషయాలు ఇక్కడ అధికారులు ఇక్కడే ఆ స్క్రీన్ దగ్గర చూసి ఎక్కడ ఎప్పటికప్పుడు ఆ పర్యవేక్షిస్తున్న పరిస్థితి ఉంది. మనం ప్రస్తుతం ఇక్కడ ఇక్కడ వరద ప్రవాహాన్ని అంచనా వేసే అధికారులు, అదేవిధంగా మానిటరింగ్ చేసే కొంతమంది అధికారులు ఉన్నారు. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ ఓవర్ ఈ డ్యాము ఓవర్ వ్యూ ద్వారా ఎట్లా వరద ప్రవాహాన్ని అంచనా వేస్తున్నారు?
అంటే ఈ స్కాడా సిస్టము ఒక సంవత్సరము అయింది మనకు అమల్లోకి వచ్చి. ఇది ఇప్పుడు ఇంకా టెస్టింగ్ ప్రాసెస్లో ఉన్నది. సో ఇది ఇప్పుడు మనకు ఇప్పుడు మనం థర్టీ ఫోర్ గేట్స్ను మనం ఆపరేట్ చేస్తున్నాము. కొన్ని గేట్స్ను మనము ఆటోమేటిక్గా స్కాడా సిస్టమ్తోనే ఆపరేట్ చేయొచ్చు, క్లోజ్ చేయొచ్చు. అదేవిధంగా మనకు వివిధ నదుల ద్వారా ఇప్పుడు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు మన గోదావరి నది ద్వారా వస్తుంటాయి మనకి ఇన్ఫ్లోస్. అదేవిధంగా మంజీర నది ద్వారా వస్తుంటాయి, గడ్డెన వాగు ద్వారా నుంచి వస్తుంటాయి. సో అక్కడ ఎక్కడైతే మనకు కన్ఫ్లుయెన్స్ పాయింట్స్ ఉంటాయో అక్కడ స్కానర్లు పెట్టి దాని నుంచి మనకు ఎంత ఇన్ఫ్లోస్ వస్తుందో ఈ స్కాడా సిస్టము మనకు డాష్ బోర్డ్ మీద చూపిస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నట్టు ఇప్పుడు ఏవైతే ఇప్పుడు థర్టీ ఫోర్ గేట్స్లో మనకు ఏవైతే ఆపరేట్ అవుతున్నాయో ఇప్పుడు ఇవి ఈ బ్లూ కలర్లో చూపించేటి అంతా కూడా గేట్లు ఓపెన్ అయి ఉన్నాయి. ఈ బ్లాక్ కలర్లో ఉన్నాయన్నీ కూడా గేట్స్ క్లోజ్ అయి ఉన్నాయి. సో మనకు ఇప్పుడు మనకు టోటల్లో మనకు ఈ మన dam capacity eighty point five T M C ఉంది కాబట్టి మన కరెంట్ లెవెల్ కూడా reservoir level one zero eight nine ఉన్నది. అదేవిధంగా సెవెంటీ ఫైవ్ టీఎంసీ చూపిస్తుంది. సో ఈ విధంగా మనము లెవెల్ ప్లస్ టీఎంసీని కూడా మనము ఈ స్కా ఈ డాష్ బోర్డ్ ద్వారా మనము తెలుసుకోవచ్చు. ఎవరున్నా కానీ మా ఇంజనీర్లు అందరూ కూడా ఈ డాష్ బోర్డ్ ద్వారా ఈజీగా ఇన్ఫ్లోస్ క్యాల్కులేట్ చేయొచ్చు, తర్వాత అవుట్ఫ్లోస్ కూడా క్యాల్కులేట్ చేసి గేట్స్ ఎన్ని ఆపరేట్ చేయాలి అనేది కూడా స్కాడా సిస్టమ్ ద్వారా వాళ్ళు తెలుసుకోవచ్చు.
ప్రస్తుతం ఏ విధానం ద్వారా దిగువకు నీటిని వదులుతున్నారు?
ఆ, ఇప్పుడు మనము ఆ, మనము రే- మనం మాన్యువల్గా చేస్తున్నాము, స్కాడా సిస్టమ్ ద్వారా రెండు ద్వారా చేస్తున్నాము. కాబట్టి మనము ఆ, ఈ గోదావరి నదిలోకి మనము ఆ, ఇప్పుడు లక్ష ఇరవై ఐదు వేల క్యూసెక్లు మనము ఆ, వదులుతున్నాము. తర్వాత మనకు ఇంకా నిజాం సాగర్ నుంచి మనకు రాత్రికి ఇంకా ఆ, ఒక లక్ష క్యూసెక్ల వరకు మనకు రా- వచ్చ- ఆ, వచ్చే పరిస్థితి ఉంది. అదేవిధంగా మహారాష్ట్ర నుంచి బాబ్లీగావ్ నుంచి కూడా మనకు ఒక లక్ష క్యూసెక్లు వస్తున్నాయి. ఆ తర్వాత లెండి ప్రాజెక్ట్ నుంచి కూడా ఒక లక్ష క్యూసెక్లు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాదాపు మూడు లక్షల క్యూసెక్లు మనకు ఈ నైట్కు వచ్చే అవకాశం ఉంది. దానికి అనుగుణంగా మనం గేట్ ఆపరేషన్స్ ఇంకా ఇంక్రీజ్ చేస్తాము, ఇంకా ఎక్కువ డిశ్చార్జ్ కూడా చేస్తాము గోదావరి నదిలోకి.
ఇది మొత్తంగా వరద ప్రవాహాన్ని బట్టి ఆ గేట్ల సంఖ్య పెంచే అవకా అవకాశం ఉందని చెప్పేసి అయితే ఇక్కడ అధికారులు చెప్తా ఉన్నారు. మనం ప్రస్తుతము ఇక్కడ చూస్తా ఉన్నాం. ఇక్కడ ప్రస్తుతం ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం ఇక్కడ స్క్రీన్లో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. వెయ్యి తొంభై ఒక్క అడుగులు కాగా ప్రస్తుతం వెయ్యి ఎనభై తొమ్మిది అడుగులు ప్రాజెక్టు ఆ నీటి మట్టం ఉన్న పరిస్థితి ఉంది. మొత్తం పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం చూసుకుంటే ఎనభై పాయింట్ ఐదు టీఎంసీలు ఉండగా దాదాపు ఇప్పుడు డెబ్బై ఐదు టీఎంసీలు నీరు ప్రాజెక్టు నీటిలో టీఎంసీలుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అటు ఇదంతా కూడా ఈ ఈ ఓవర్ డ్యూ ద్వారా అధికారులు ఎప్పటికప్పుడు అంచనా వేసి ఇక్కడ ఆ నీటిని ఆ దిగువకు విడుదల చేసే విడుదల చేస్తున్నారు. అదేవిధంగా ఇంకా వరద ప్రవాహం మరింత పెరిగే అవకాశం ఉన్నందున ఇంకా మరిన్ని ఆ గేట్లు ఎత్తే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు ఇప్పటికే చెప్తున్నారు. అదేవిధంగా ఈ పరివాహక ప్రాంతాల ప్రజలను అయితే ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు. ఎవరు కూడా ఇక్కడ నది ప్రాంతాల్లోకి రావద్దని చెప్పేసి అయితే అధికారులు హెచ్చరిస్తున్నారు. ఎవరన్నా నది మత్స్యకారులు కావచ్చు, చేపల వేటకు వెళ్ళేవారు కూడా అందరూ కూడా ఆ జాగ్రత్త ఉండాలని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. అటు కామారెడ్డి జిల్లాలో కూడా ఆ కామారెడ్డి జిల్లాలోని నిజాం సాగర్ ఆ ప్రాజెక్టుకు వరద ప్రవాహం కొనసాగుతుంది. ఆ ఎగువ నుంచి దాదాపు ఆ నిజాం సాగర్ ప్రాజెక్టులోకి లక్ష క్యూసెక్ల వరద నీరు ప్రాజెక్టులోకి వస్తుంది. మొత్తము ఉదయం ఏడు గేట్లు ఎత్తారు. ఆ తర్వాత క్రమంగా పెంచుకుంటూ ప్రస్తుతము పదమూడు గేట్ల ద్వారా లక్ష పదివేల క్యూసెక్ల నీటిని అక్కడ దిగువకు వదులు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు నిజాం సాగర్ ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం చూస్తే పద్నాలుగు వందల ఐదు ఐదు కాగా ప్రస్తుతం నిజాం సాగర్ నీటి మట్టం పద్నాలుగు వందల మూడు అడుగులకు ఉంది. నిజాం సాగర్ నీటి నిల్వ సామర్థ్యం పదిహేడు పాయింట్ ఎనిమిది వందల రెండు టీఎంసీలు కాగా ప్రస్తుతం పదిహేడు పాయింట్ ఆరు వందల అరవై ఐదు టీఎంసీలు నీటి నిల్వ ఉంది. అటు జిల్లాలోని ఆ భారీ భారీ వర్షాలు ఉదయం నుంచి కూడా ఆ భారీ వర్షాలు కురుస్తున్నందున పోచారం ప్రాజెక్టుతో పాటు రామడుగు, కౌలాస్నాల ప్రాజెక్టు కూడా ఆ నిండుకుండను తలపిస్తున్నాయి. అక్కడ కూడా ఆ ప్రాజెక్టు నుంచి కూడా దిగువకు నీటిని అధికారులు విడుదల చేస్తున్నారు. అటు ఆ పిట్లం, అదేవిధంగా బీర్కూరు, జుక్కల్ నియోజకవర్గంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అక్కడ ఆ పలు చోట్ల ఆ వాగులు, వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. చెరువులు మత్తడి దుంకుతున్న పరిస్థితి ఉంది. ఎప్పటికప్పుడు కూడా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారులు ఎప్పటికప్పుడు వరదను పర్యవేక్షిస్తున్నారు. ఇంతకుముందు బిచ్కుంద షెట్లూరు వాగులో ఉదయం ముగ్గురు గొర్రెల కాపర్లు, అదేవిధంగా ఐదు వందల గొర్రెలు అక్కడ చిక్కుకున్న పరిస్థితి ఉంది. వెంటనే స్పందించినటువంటి పోలీసులు, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది అక్కడ ఉన్నటువంటి ముగ్గురు గొర్రెల కాపర్ని అక్కడి నుంచి సురక్షితంగా బయటకు తీసిన పరిస్థితి ఉంది. అక్కడ ఆ వరద ఆ ప్రాంతాన్ని ఆ ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే లక్ష్మీకాంతరావు, అదేవిధంగా ఆ సబ్ కలెక్టర్ కూడా అక్కడ సందర్శించారు. ఎప్పటికప్పుడు ఎక్కడ ఆ ప్రమాదం తలెత్తినా అక్కడ కంట్రోల్ రూమ్ కలెక్టరేట్లో కామారెడ్డి కలెక్టర్ కావచ్చు, అదేవిధంగా నిజామాబాద్ కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. ఆ కంట్రోల్ రూమ్లకు ఫోన్ చేయాలని చెప్పేసి ప్రమాదం వస్తే వెంటనే స్పందిస్తామని చెప్పేసి అయితే ఆ అధికారులు చెప్తా ఉన్నారు. మొత్తంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా రాత్రి నుంచి కురుస్తున్న వర్షాలకు కావచ్చు, ఎగువ నుంచి వస్తున్న వరదకు ప్రాజెక్టులన్నీ జలకలను సంతరించుకున్నాయి. అదేవిధంగా ప్రాజెక్టులకు మరింత వరద పెరిగే అవకాశం ఉందని చెప్పేసి అయితే అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం ఆ శ్రీరామసాగర్ ప్రాజెక్టు ముప్పై నాలుగు గేట్ల ద్వారా లక్ష ఇరవై ఐదు వేల క్యూసెక్ల నీటిని అయితే దిగువకు వెళ్తున్నారు. ఇది శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు వద్ద ఉన్నటువంటి తాజా పరిస్థితి. Over to studio.
ధన్యవాదాలు జైపాల్. ఇక నిజాం సాగర్ ప్రాజెక్టుకు భారీ వరద కొనసాగుతోంది. ప్రాజెక్టులోకి ప్రస్తుతం అరవై తొమ్మిది వేల ఆరు వందల యాభై క్యూసెక్కుల వరద వచ్చి చేరుతుంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఒక వెయ్యి నాలుగు వందల ఐదు అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఒక వెయ్యి నాలుగు వందల మూడు అడుగులుగా ఉంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం పదిహేడు పాయింట్ ఎనిమిది సున్నా రెండు టీఎంసీలుగా ఉండగా ప్రస్తుతం నీటి నిల్వ సామర్థ్యం పదిహేను పాయింట్ మూడు ఆరు నాలుగు టీఎంసీలుగా ఉంది. ప్రాజెక్టు గేట్లను పైకి ఎత్తి యాభై ఎనిమిది పాయింట్ ఐదు సున్నా సున్నా క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు.